నువ్వు నన్ను ప్రేమించావు, నీవు ఎలా అయితే నా యందు ప్రేమ ఉంచావో వారి యందు ఉండునట్లును, నేను వారి యందు ఉండునట్లును, నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియజేసి తిని.
వారికి నీ నామం
నీ నామము తెలియజేసి తిని. అసలు ఏమిటి తండ్రి నామము? ప్రేమమయుడు. తండ్రికి ఉన్న పేరేంటంటే ప్రేమామయుడు, ఆదిలో ఉన్నవాడు, శాశ్వతముగా జీవించువాడు. ప్రేమ శాశ్వత కాలం ఉండును, ప్రేమ శాశ్వత కాలం ఉండును. శాశ్వత కాలం ఉండే ఈ ప్రేమ ఎక్కడ ప్రారంభమైంది అన్నప్పుడు తండ్రి ఉన్న లోకంలో ముందు ప్రారంభమైంది. ఆ తండ్రి ఉన్న లోకములో నుండి వచ్చిన యేసుక్రీస్తులో ప్రారంభమైంది. యేసుక్రీస్తు తర్వాత పుట్టిన పరిశుద్ధాత్మ దేవునిలో ప్రారంభమైంది. వారి ద్వారా వచ్చిన మనము, తండ్రి ద్వారా వచ్చిన మనలో కూడా ప్రారంభమవ్వవలసినది ఆ తండ్రి ప్రేమే, ఆ కుమారుని ప్రేమే, పరిశుద్ధాత్మ దేవుని ప్రేమ. మనందరం ఏకమై ఉండాలి, విడిపోకూడదు. ఎలా కలిసి ఉండాలంటే ప్రేమతో కలిసి ఉండాలి. సహోదరుని ప్రేమించాలి.